పాకిస్తాన్ ఉగ్రవాదులపై భారతీయ సైన్యం జరిపిన ఆపరేషన్ సింధూరం విజయవంతాన్ని పురస్కరించుకుని ఇరవై ఐదవ తేదీ ఆదివారం Tirupati నగరంలో భారీ ర్యాలీని నిర్వహిస్తున్నట్టు రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ సేవా సంస్థ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ రమేష్ నాథ్ లింగుట్ల తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరంగా ర్యాలీ ఉదయం ఆరు గంటలకు ప్రారంభించి బాలాజీ కాలనీ జ్యోతిరావు పూలే విగ్రహం నుండి టౌన్ క్లబ్ మీదుగా కృష్ణాపురం ఠాణా నాలుగు కాళ్ల మండపం వరకు సాగిందని తెలిపారు. ఈ ర్యాలీలో భాగంగా బ్యాండ్ వాయిద్యాలు, దేశభక్తి గీతాలు, కోలాటాలు, చెక్క భజనలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలతో ర్యాలీ కొనసాగిందని తెలిపారు. అలాగే పెహల్గాంలో మరణించిన మన సోదరులందరికీ శ్రద్ధాంజలి ఘటించారు. దేశభక్తి ఉట్టిపడినట్లు దేశభక్తిని చాటుతూ ముందుకు కదులుదామని ఆయన పిలుపునిచ్చారు.
పహల్గాం దాడిని ఖండిస్తూ ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాన్ని ఈ ఆదివారం అనగా ఎల్లుండి ఇరవై ఐదవ తారీఖున బాలాజీ కాలనీ జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర నుండి టౌన్ క్లబ్ దగ్గర ఎన్టీఆర్ సర్కిల్ మరియు కృష్ణాపురం ఠాణా మీదుగా నాలుగు కాళ్ల మంటపం వరకు జరుపుకొనుటకు మీకందరికీ విన్నపము. సోదర సోదరీమణులారా, ఎన్నోసార్లు ఉగ్ర మూకల ముష్కర్ల దాడికి గురవుతున్నాము. ఆ విధంగా ఈ సమయంలో మీరు జరిగిన అనాదిగా ఈ ముష్కర్ల దాడి చూసుకుంటే మీరు ఇంతకు ముందర కార్గిల్ వార్ కానీ, చైనాతో యుద్ధము కానీ, మరి పుల్వామా దాడి కానీ వీటినంటినీ మనవారు సమర్థవంతంగా తిప్పికొట్టారు. ఇది మన Tirupati వాసులు అందరి, భారతీయులందరి ఏకమవుదాం. మనము వారిని ముష్కరులను ఖండిస్తూ ఉగ్ర నరసింహస్వాముల వలె మనం విజయోత్సవం జరుపుకుందాం. వందే మాతరం, జై హింద్.
ఇప్పుడు మనము తిరంగా విజయోత్సవాలు చేసుకుంటున్నాం, అన్ని చోట్ల చూశారు, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. కానీ ఇప్పుడు మనమందరూ చేయవలసింది ఒకటే ఒకటి, పాకిస్తాన్కి ఏ ఏ దేశాలు సపోర్ట్ చేశాయో, ఆయుధాలన్నీ సప్లై చేశారో అందరూ ఆ దేశాల ఉత్పత్తులని కొనడం మానేస్తాం. మనం కొనడం మానేస్తే మనమే చూసాం, చాలామంది పండ్ల వ్యాపారస్తులు కూడా టర్కీ నుంచి యాపిల్స్ అవన్నీ కూడా వాళ్ళు బ్యాన్ చేశారు. కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం పోయినా పర్వాలేదు, మన దేశమే ముఖ్యము అని. ఇప్పుడు కూడా మనం చేయాల్సింది ఒక్కటే, పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన అన్ని దేశాల ఉత్పత్తుల్ని మనం బ్యాన్ చేద్దాం. మేడ్ ఇండియా, మేక్ ఇండియా, ఇదే మన నినాదంగా ముందుకెళ్తే ఏ దేశము మన వైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడుతుంది.
మన భారతదేశం గురించి సారు కాకుండా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మనం కూడా ఈ కార్యక్రమంలో కళాకారులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, సేవకులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని బాగా ప్రోత్సహించి ఈ ర్యాలీని జయప్రదం చేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. ఎందుకంటే మనము మన భారతదేశాన్ని మనం అందరం కాపాడుకోవాలి, ఐకమత్యంగా ముందుకెళ్లాలని నేను కోరుతున్నాను.
నర నరాన జీర్ణించుకున్నటువంటి మా గొప్ప వ్యక్తి రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ సంస్థ చైర్మన్ డాక్టర్ రమేష్ నాథ్ లింగుట్ల గారు విదేశాల్లో సర్వీస్ చేసినా కానీ సాగునైనా నా దేశంలో చేస్తాననేటువంటి సేవా సంకల్పం కలిగినటువంటి వ్యక్తి. వారు ఒక పిలుపునిచ్చారు. ఆదివారం రోజు ఉదయం Tirupati పుర ప్రజలు, అందరూ సేవా సంస్థ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాను. సేవా సంస్థ ప్రతినిధిగా మీరందరూ కూడా ఈ తిరంగా ర్యాలీకి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
దేశభక్తి, సేవాభావం అనేటటువంటి రెండే రెండు కళ్ళుగా రెండు లక్ష్యాలతో ముందుకెళ్తున్నటువంటి రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ అధినేత రమేష్ నాథ్ లింగుట్ల గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి దేశభక్తికి సంబంధించినటువంటి, దేశానికి సంబంధించినటువంటి విషయాలతో ఈ రకమైనటువంటి ర్యాలీను ఏర్పాటు చేయడం మా ఉపాధ్యాయులందరి తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉపాధ్యాయులందరూ కూడా ఈ ర్యాలీలో భాగస్వాములు అవుతామనేసి తెలియజేస్తున్నాం.